మనము ప్రతి శనివారం కూడా ఆదివారం ఆరాధించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధం చేస్తూ ఉంటాడు. అందుకే కొన్ని వారాలుగా ఆరాధన గురించినటువంటి కొంత వివరణ చేరిన మనము, అలాగే మనతో పాటుగా ఆరాధనకి ఇక్కడికి వచ్చి రాలేకపోయి ఇంటి దగ్గరైనా సిద్ధపడే వాళ్ళు ఉంటారు కనుక మీకు అలాగే ఈ వీడియోలో కూడా ఆరాధన అనే అంశం గురించి కొన్ని వివరాలు నేను తెలియజేస్తూ వస్తున్నాను. బహుశా మీరు యూట్యూబ్ ఉంటే ఇంటికి వెళ్ళి చూడండి, మన వాళ్ళకు కూడా నేను గ్రూప్లో పెడతాను కదా, ఎడిటింగ్ చేశాక అందించండి. సాధ్యమైనంత వరకు చూడడానికే ప్రయత్నించి మీరు ఆరాధనకు చక్కగా సిద్ధపడేవారుగా ఉండాలని కోరుకుంటున్నాను. కొన్ని వీడియోలలో మనం ఆరాధన అంటే ఏమిటో మనం గమనించాం. ఆరాధన అంటే ఏమిటి అనే దానిని మనం గమనించాం. ఆ తర్వాత ఆరాధికుడు వ్యక్తిగతంగా కూడా ఆరాధించాలి అని మనం నేర్చుకున్నాం. అలాగే ఆరాధన అనేటువంటిది దొంగిలించబడే అవకాశం ఉంది, అది సాతానుడి యొక్క తంత్రాలలో ఒకటి అని కూడా మనం గమనించాం. అదేవిధంగా ఆరాధన గురించి ఐదు అంశాలు ఇప్పటి వరకు నేర్చుకుంటూ వచ్చాం. ఎన్ని అంశాలు? ఐదు అంశాలు నేర్చుకుంటూ వచ్చాం. ఈ వారంలో ఆరాధన గురించి మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం నేర్చుకునే దానికి ప్రయత్నిద్దాం. ఆరాధనకు మనం ఎప్పుడూ కూడా ఒక్కరమే కాకుండా గుంపులుగా ఆరాధించటం అనేది క్రైస్తవ సమాజంలో అధిక స్థానాన్ని ఆక్రమిస్తూ వస్తుంది. ఈ వ్యక్తిగత ఆరాధన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైంది. అలాగే సమాజముగా కూడి కూడా ఆరాధించడం చాలా ప్రాముఖ్యమైంది. రెండు కూడా సమపాళలో ఉండడం అనేది దేవుని వాక్యం సమర్థిస్తున్న అంశం. మరి మీరు వ్యక్తిగతంగా ఆరాధిస్తున్నారా ప్రభుని? ఆదివారం గుళ్ళోనే ఆరాధిస్తున్నారా? వ్యక్తిగతంగా కూడా ఆరాధన చేసుకోవాలి. వ్యక్తిగతంగా ఎలా ఆరాధన చేసుకుంటాం అని అంటే మీకు ఇందాక నేను చెప్పినట్టుగా వీడియోని చూడండి, మీకు ఆ వీడియోలో కొన్ని వివరాలు అర్థమవుతాయి. ఇప్పుడు సమూహంగా మనం ఆరాధించడానికి వచ్చినప్పుడు కొన్ని పొరపాటైనటువంటి అంశాలు దొరుకుతూ ఉంటాయి. ఎలా అయినా సరే ఆరాధన అనేది ప్రభువుకు చెందనీయకుండానో లేక తనకే చెందేలా ఉండడానికో ప్రయత్నిస్తున్న అపవాది సమూహంగా మనం కలిసి ఆరాధించడానికి సమకూర్చబడినప్పుడు చాలా విధాలుగా ప్రయత్నిస్తూనే వస్తుంది. గుంపుగా లేక సమూహంగా మనం కలిసి దేవుని మందిరాలలో ఆరాధన చేసేటప్పుడు ఖచ్చితంగా శత్రువు అయిన సాతాను ఆరాధనని మలినపరిచి ప్రభు యొద్దకు చేరకుండా ఉండడానికి, లేదా వారందరూ తనకే ఆరాధన చేసేలాగును పన్నాగాలను పన్నుతూ మనం ఎలా ఆరాధనకు సిద్ధపడుతున్నామో వాడు తన ఎజెండాతో ఆ ఆరాధనను డైవర్ట్ చేయడానికి లేక తనే అనుభవించడానికి కూడా సిద్ధపడుతూ ఉంటాడు. కాబట్టి గ్రూపుగా వచ్చినప్పుడు, గుంపుగా చేరి ఆరాధించేటప్పుడు మనం తీసుకోవలసినటువంటి మూడు సలహాలు లేక మూడు సూచనలు నేను మీకు గుర్తు చేస్తాను ఈరోజు. ఆ మూడు సూచనలు, మూడు సలహాలు అనేటువంటివి చాలా ప్రాముఖ్యమైనవి. వీటిని ఒక్కొక్కటిగా మనం నేర్చుకునే ప్రయత్నం. మనం ఒకసారి యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో పరలోకంలో జరుగుతున్నటువంటి ఆరాధన యొక్క సన్నివేశాన్ని మనం విజువలైజ్ చేసుకుంటూ ఆలోచించినప్పుడు అక్కడ ఒక ఆరాధన జరుగుతూ ఉంటుంది. ఆ ఆరాధన అనేటువంటిది గంభీరంగా జరుగుతుంటుంది. గంభీరంగా జరిగే ఆరాధనను వర్ణించడానికి ఆ దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే, దేవాలయపు గడప గుమ్మములు అదురుచున్నాయి లేక కదులుచున్నాయి పునాదులు అన్నంత గంభీరంగా శక్తితో ఆరాధిస్తున్నారు అనేటువంటి అర్థాన్ని ఇస్తూ మాట్లాడుతున్నాడు. వారు ఆరాధిస్తున్నప్పుడు గంభీరంగా ఆరాధిస్తూ ఉన్న యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అనే ఆ క్లారిటీ ఎక్కడ మిస్ అవ్వాల. ఆ యొక్క ఆ విజన్ని, ఆ క్లారిటీని వాళ్ళు ఎక్కడ పోగొట్టుకోవాల. కొన్నిసార్లు మనం వేగంగా ఆరాధించే పనిలో పడి అసలు ఎలా ఆరాధిస్తున్నాం అన్నది మర్చిపోతూ ఉంటాం కదా. మన పెంటికోస్టల్ వర్షిప్లో ఇది ఒక అలవాటు చేస్తాం. ఓ పాట సైలెంట్గా పాడుతూ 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 దాని వేగాన్ని పెంచి రిపీటెడ్గా ఆరాధన చేస్తున్నప్పుడు ఆత్మలో లీనమై గంభీరంగా ప్రభుని ఆరాధించే తీవ్రతతో ప్రభుని ఆరాధించే ఆ గురి నుంచి డీవేట్ అయిపోయి వేగంగా వాళ్ళు పాడేస్తూ ఆయన ఆరాధించేటువంటి విధానంలో వాళ్ళు కన్ఫ్యూజన్కి గురైపోయి కలిసి ఆ వేగంగా ఆరాధించేసి నేను ఈరోజు ప్రభుని ఆరాధించేశాను కదా అని తృప్తి పడిపోయిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వేగం అనేటువంటిది మనము ఆరాధించే ఆరాధనలో ఉన్న గంభీరతని, అంటే ఆ తీవ్రతని నష్టపరిచేదిగానో డీవేట్ చేసేదిగానో ఉంది అంటే మనము ఆరాధనను తప్పుగా ఆరాధిస్తున్నట్లుగా, లేక ఆరాధనలో మనం తీసుకోవలసినటువంటి ఆ యొక్క ఆ శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని పోగొట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ మొదటి సూచన సలహా ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
చాలాసార్లు ఆ యంత్రాల శబ్దానికి, దైవజనులు నడిపిస్తున్నటువంటి ఆరాధికుల యొక్క పాట వేగానికి మనం అప్పగించేసుకుని ఆత్మయందు ప్రభుని ఆరాధిస్తున్న ఆ భావాన్ని మనం స్కిప్ చేసేస్తుంటాం. ఇది ఒక తెలియని తప్పైనటువంటి అనుభూతి. రెండవ సూచన, మనం జాగ్రత్త, గుంపుగా ఆరాధించేటప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, స్వేచ్ఛారాధన అనే పేరుతో, అంటే స్వేచ్ఛగా ప్రభుని ఆరాధిద్దామనే పేరుతో దేవుని భయం లేకుండా ఆరాధన చేస్తుంటారు కొంతమంది. మీకు అర్థమవుతుందా? అంటే ఆత్మ ఎక్కడ ఉండునో స్వాతంత్ర్యం అక్కడ ఉండును అనే పదాన్ని ఎక్కువగా వీళ్ళు ఉపయోగిస్తారు ఇలా ఆరాధన చేసేవాళ్ళు. గుంపుగా ఆరాధించేటప్పుడు దేవుని యొక్క భయాన్ని పోగొట్టుకోవడానికి ఈ పదాన్ని ఎప్పుడూ ఉపయోగించకూడదు. అసలు వాస్తవంగా దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది అని చెప్పినటువంటి మాట ఉంది చూసారా? అది ధర్మశాస్త్రం నుంచి, ధర్మశాస్త్రము మానవాళి మీద చూపించినటువంటి తీవ్రత, పాపం యొక్క తీవ్రత నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నందున వారు స్వతంత్రులు అవుతున్నారు, ఆ పాపము నుంచి విమోచించబడుతున్నారు అని చెప్పడానికి ఉపయోగించిన పదం. దాన్ని స్తుతి ఆరాధన చేయడానికి ఆత్మదేవుడు దిగి వచ్చి ఆరాధనలు నడిపిస్తున్నప్పుడు స్వాతంత్రం కలుగుతుంది అనే విధానంతో వారు దేవుని భయం లేకుండా ప్రవర్తించడం అనేది సరైన విధానం కాదు. వాక్యాన్ని తప్పుగా వారు ఆపాదించడం అంటే ఇదేంటిది? దేవుని భయం లేకుండా స్వేచ్ఛగా ఆరాధించడం ఏంటి అంటే, కొన్ని కొన్ని ఆరాధనలలో ఆరాధన చేసేటప్పుడు కేకలు వేస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, జంతు శబ్దాలు చేస్తూ ఉంటారు. అదేంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని ఇట్లా లీడ్ చేస్తున్నాడు అంటారు. మరికొంతమంది ఆరాధన చేసేటప్పుడు దేవుని భయం లేకుండా అందరం స్తుతి ఆరాధన చేద్దాం, పరిశుద్ధాత్మతో నింపబడదాం, దేవుని మహింపరుద్దాం అన్నప్పుడే కళ్ళు తెరిచి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అప్పుడే వాళ్ళు ఆ తెలియని ఒక ఫోన్ కాల్స్ని అటెంప్ట్ చేయడానికి, బయటికి వెళ్ళి రావడానికి ఇబ్బందికరమైనటువంటి రీతిలో వారు ఆ క్రమాన్ని పాటించకుండా, ప్రభుని ఆరాధించకుండా, ఆ దేవుని ఆత్మ సంచరిస్తుందన్న భయాన్ని పోగొట్టుకుని పరిశుద్ధాత్మతో ఆరాధించుతున్న సమయంలో ప్రవర్తిస్తూ వస్తుంటారు. దేవుని వాక్యం చెప్తుంది కదా, జా కీర్తనల పుస్తకం రెండో అధ్యాయం పదకొండవ వచనంలో ఏమని రాయబడి ఉంటుందో ఒకసారి చూడండి. కీర్తనల పుస్తకం రెండో అధ్యాయం పదకొండవ వచనం ఏం చెప్తుంది? ఎలా సేవించాలంటే యెహోవాని భయముతో కూడినటువంటి దానితో ప్రభుని ఆరాధించాలి, సేవించాలి. భయపడకుండా, కళ్ళు తెరిచి భయపడకుండా, అటు ఇటు తిరుగుతూ భయపడకుండా మనము ఆ దేవుని వాక్య విరుద్ధమైనటువంటి రీతిలో ప్రవర్తిస్తూ, ఆ భయపడకుండా దేవుని వాక్య విరుద్ధమైనటువంటి శబ్దాలు చేస్తూ, భయ ఒక లీడ్ని, ఒక నడిపింపుని ఫాలో చేయకుండా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు సమూహంగా కూడి ఆరాధన చేసే ఆరాధనలో దేవుని అంగీకారము, దేవుని ఆశీర్వాదము మనం పోగొట్టుకునే ప్రమాదం ఉంది. మొదటగా ఆరాధన చేసేటప్పుడు వేగము కంటే కూడా గంభీరంగా మనము తీవ్రతగా దేవుని ఆరాధించటం అనేది ముఖ్యమైన అంశము అని గుర్తుపెట్టుకు సమూహంగా ఉన్నప్పుడు. రెండవది, మనం దేవుని భయంతో కూడా ప్రవర్తించాలి. మనం కేవలం ఆరాధనతోనే సరిపెట్టకూడదు. భయముతో ప్రభుని ఆరాధిస్తూ మనం దేవుణ్ణి మహింపరచాలి. ఈ విషయాన్ని గుర్తు. మూడవ సూచన ఏంటంటే, ఇతరులకు అభ్యంతరకరమైన రీతిలో ఆరాధన చేసే విధానాన్ని మనం పోగొ వదిలిపెట్టాలి. ఆరాధన పేరిట మనం ఇతరులకు అభ్యంతరము కలిగించేలా ఆరాధించటం అనేది దేవుని వాక్యానుసారం కాదు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ముప్పై రెండో వాక్యమును గమనించినప్పుడు ఏం చెప్తుందంటే, ప్రవక్తల యొక్క ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నాయి. అలాగే అల్లరికి కర్త కాదు ఆయన, సమాధానమునకు కర్త. ఎందుకు ఈ మాట చెప్తున్నారు పౌలంటే, ఆరాధనకు వచ్చినప్పుడు ఆత్మతో నింపబడినప్పుడు ఆత్మీయులుగా ఉండి ఆరాధన చేసేవారు ఇతరులకు అభ్యంతరంగా ఉన్నారు అక్కడ. కాబట్టి మీరు ఆరాధన చేసేటప్పుడు మీ ఆత్మలు మీ స్వాధీనంలో ఉంటాయి. ప్రవక్తల యొక్క ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉంటాయి. పరిశుద్ధాత్మ దేవుడు తన స్వాధీనంలోకి తీసుకున్నప్పటికీ మన ఆధీనంలోంచి తీసేసుకునేంత స్థానంలో అయితే ఉండదు. చూడండి, కొన్ని ఆరాధనలో ఉంటాయి కదా, బాగా ఆరాధిస్తూ ఆరాధిస్తూ వెళ్ళి ప్రజల మీద పడిపోతూ ఉంటారు. ఆ ఆరాధన చేస్తూ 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 పక్కన వాళ్ళని కొట్టేస్తూ ఉంటారు. జరుగుతూ ఉంటాయి కొన్ని ఆరాధన. మనం చేస్తున్న ఆరాధనలో ఈ విషయాలు చూస్తూ ఉంటాం. అంటే కంట్రోల్ తప్పేసినట్లుగా ప్రవర్తిస్తారు. కంట్రోల్ క్రమ ఆ ఆ సెన్స్ని కోల్పోతారు. అలా అని దేవుని ఆత్మ స్వాధీనములోనికి వెళ్లకుండా మనం బెగదీసుకొని మనకు మనం ఉండిపోవాలనేది కాదు. నేను దానికి విరుద్ధంగా చెప్పడంలా. కానీ మనము మనం ఎలా చేస్తున్నామో మనకు ఒక స్పృహ ఉంటుంది. ఆత్మలో లీనమై ఆరాధన చేస్తూ ఉన్నప్పటికీ కూడా మనము మన యొక్క సెన్స్ని మనం లెస్ లాస్ అవ్వం, మనం సెన్స్ పోగొట్టుకోం. కొన్నిసారి వస్త్రాల యొక్క అమరికలో మార్పులు వస్తుంటాయి స్త్రీలు ఆరాధన చేసేటప్పుడు, ఈ అమరికలో పురుషులు ఆరాధన చేసేటప్పుడు ఇతరులకు అభ్యంతరకరముగా ఉండేటువంటి విషయాలలో మన నియంత్రణను కోల్పోకూడదు. అదో ఇలా ఆరాధన చేసే విధానంలో మనం కొన్ని కొన్ని భిన్నమైన రీతుల్లో కొందరు ఆరాధిస్తుంటారు. కొంతమంది మోకరించి ఆరాధిస్తారు, కొన్ని కొన్ని విధానాలలో లీనమై ఏడుస్తూ ఆరాధిస్తుంటారు. కొంతమంది ఆ వారికి పరిశుద్ధాత్మ దేవుడు కలగజేస్తున్నటువంటి సంతోషంతో వారు స్తుతిస్తూ ఆరాధన చేస్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆరాధిస్తున్నప్పుడు ఇదే ఆరాధించవలసినటువంటి రీతిలో నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, లేదా నువ్వు ఎందుకు నవ్వుతున్నావు, నువ్వు ఎందుకు దేవుణ్ణి గంభీరంగా స్తుతిస్తూ అపవాదిని గద్దిస్తున్నావు అనే అంశాలను బట్టి మనం ఇతరులను అవమానపరిచేలాగో, హేళన చేసేలాగో, లేక నియంత్రించేలాగో కూడా మనం ఉండకూడదు. ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి, సమూహంగా వస్తున్నప్పుడు ఆ వేగానికి గురైపోయి మనం తెలియకుండానే ఆ వాయిద్యముల యొక్క పాటగాళ్ళు పాడుతున్న ఆరాధికులు ఆరాధన చేస్తున్నప్పుడు వాటికి ఎడిక్ట్ అయిపోయి లేక ఆ కనెక్ట్ అయిపోయి మనము తెలియకుండా ఆ తీవ్రతను, ఆ గంభీరతను ఆత్మలో పోగొట్టుకుని వేగానికి మన శరీరాన్ని అప్పగించుకుని శరీర ఉద్రేకంతో ఆరాధించేటువంటి ప్రమాదంలో మనం పడకూడదు. రెండవది ఏంటంటే మనం ఆరాధన చేసేటప్పుడు దైవ భీతిని లేక భయాన్ని పోగొట్టుకోకూడదు. మూడవదిగా మనం ఏం చేస్తాం, మనం ఆరాధన చేస్తున్నప్పుడు మనతో పాటు ఆరాధిస్తున్న వారికి ఎప్పుడు కూడా మనం అభ్యంతరంగా ఉండకూడదు. అభ్యంతరం అంటే ఒకవేళ కావాలని ప్రతిదాన్ని వారు అభ్యంతరంగా తీసుకుంటూ మీరు అలా ఉండే అది వేరు, వారి ఇంటెన్షన్ వేరు. నేను ఎప్పుడు ఏమంటున్నా అంటే ఏదైనా విషయము మాట్లాడడం వేరు, ఆ మాటల వెనక ఉన్న ఉద్దేశం వేరు. కొన్నిసార్లు మంచి ఉద్దేశాన్ని తప్పుగా చెప్తారు కొంతమంది, కొంతమంది తప్పైన ఉద్దేశాన్ని తీయగా చెప్తుంటారు కొంతమంది. కానీ ఉద్దేశం ప్రాముఖ్యం చెప్పిన దానికంటే కూడా అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో కొన్నిసార్లు అభ్యంతరం అనేటువంటిది లేకపోయినా అభ్యంతరంగా వాళ్ళు ఫీల్ అయిపోయి వాళ్ళు ఏదో బాధపడిపోయి వాళ్ళు అనుకున్నట్టుగా మనం ఉండాలని అభ్యంతరపరిచి ఆ ఆ ధోరణి ఆ వ్యక్తుల గురించి మనం వద్దు. కానీ వాస్తవంగా మనందరం కలిసి ఆరాధిస్తున్నప్పుడు ఆరాధనలో ఇతరులకు అభ్యంతరకరమైనటువంటి అనుభవాలు ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా సరి చేసుకున్నాం. ఇది గుంపుగా ఆరాధన చేసేటప్పుడు తీసుకోవాల్సిన మూడు సలహాలు. ఈ విధంగా మనం కలిసి ఆరాధన చేస్తున్నప్పుడు మనం సిద్ధపడవలసినటువంటి విషయాలు. మొదటి ఏం చెప్పండి, ఏం నేర్చుకున్నాం? మనం అమ్మా వేగముగా ఆరాధించే పనిలో పడి ఆత్మయందు తీవ్రతను మనం కోల్పోవద్దు. రెండవది, మనము దేవుని పేరిట ఆరాధిస్తున్నప్పుడు విచక్షణను, దేవుని భయాన్ని కోల్పోకూడదు. మూడవది, ఇతరులకు అభ్యంతరకరం ఉండే విలువలను, నైతికతను మనం దిగజారుకోకూడదు. ఒక మహిమకరమైనటువంటి రీతిలో ఎదురు చూసినా వారు మనతో కలిసి ఆరాధిస్తున్న కొత్త వారైనా పాత వారైనా యెహోవా సన్నిధిని అనుభవించే రీతిలో మనం కలిసి ఆరాధించాలి. ఆ విధంగా మనం సిద్ధపడాలి. ఆ విధంగా మన సంఘాలు కూడా సిద్ధపడేలా ఉండాలి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక.